Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇది కొత్త స్టోరీ my super star. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ఒక ఇరవై ఏడు సంవత్సరాలు అబ్బాయి కంగారుగా తన ఇంట్లో నుంచి బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి కార్ తీశాడు. ఆ అబ్బాయి లోపల నుంచి బయటికి వస్తూ ఉన్నప్పుడు ఒక చేతిలో ఒక పేపర్, సారికి దాన్ని చూసుకుంటూ కంగారుగా చుట్టూ కూడా చూస్తూ, ఎక్కడికి వెళ్ళిపోయావు కన్నమ్మ, ఒక్కసారి కనిపించవే అని కన్నీళ్లు నిండిన కళ్ళతో కార్ని చాలా స్పీడ్గా స్టార్ట్ చేసి చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు అతడు. డ్రైవ్ చేస్తూనే ఎందుకో ఎవరికో కాల్ చేసి, అజయ్ కన్నమ్మ కన్నమ్మ ఇంట్లో లేదు, లేదురా ఎక్కడికో వెళ్ళిపోయిందిరా అని కంగారుగా చెప్పాడు. అటువైపు ఉన్న అజయ్, నిద్రమత్తులో ఉన్న అజయ్ ఉలిక్కిపడి లేచి, నేను చెప్తూనే ఉన్నా ఏదో ఒక రోజు ఎలాంటి సిచ్యువేషన్ వస్తుంది అని, ఒక్కసారి అంటే ఒక్కసారైనా తనని కూర్చోబెట్టు మాట్లాడు అని, కానీ సార్ గారు లేదు, తను నా మాట వింటుంది అని ఇక్కడి దాకా తీసుకొచ్చావు అని అజయ్ కూడా కంగారుగానే వస్తున్నాను, టెన్షన్ పడకు, మన వాళ్ళకు కూడా చెప్తాను, అలాగే మనుషుల్ని పెట్టి వెతికిద్దాం, అయినా తను ఎంతసేపటి నుంచి కనిపించడం లేదు అని అడిగాడు అజయ్ కంగారుగా. దానికి అటువైపు ఉన్న అబ్బాయి కూరుకుపోయిన గొంతుతో, నైట్ నైన్ థర్టీకి తను నాకు అన్నం తినిపించడానికి రూమ్కు వచ్చిందిరా, అప్పటి నుంచే అప్పుడు నేను తనని పెళ్లి చేసుకోమని అడిగాను, అందుకే తను నాకు చెప్పా చేయకుండా వెళ్ళిపోయింది అని చెప్పాడు. అతడి మాటల్లో బేసు ఉన్నా కూడా అతడి నోటి నుంచి ఆ మాటలు చాలా నెమ్మదిగానే వస్తున్నాయి. ఆ మాటలు వినగానే ఆ అబ్బాయి చెప్తున్న ఆ మాటలకు అజయ్కి కోపం రావడంతో, నీకు నిజంగా కొంచెం కూడా బుద్ధి లేదు అశ్విన్, ఎవడైనా సొంత పెళ్ళాంతో కట్టుకున్న మొగుడు నేను నీకు ఇంకో పెళ్లి చేస్తాను, పెళ్లి చేసుకుంటావా అని అడిగితే ఆ అమ్మాయి ఇలా ఇంట్లో నుంచి పారిపోతుంది, ఇలానే ఇంట్లో నుంచి పారిపోతుందిరా వెధవా అని తిట్టడం మొదలుపెట్టాడు అజయ్. ఇటువైపు ఉన్న అశ్విన్ అతని మాటలకు చిరాగ్గా పట్టించుకోకుండా, ఇప్పుడు అవన్నీ కాదు, నాకు నా కన్నమ్మ కావాలి, తను లేకపోతే నేను నేను బతకలేను అజయ్ అని తన బాధను కంట్రోల్ చేసుకుంటూ తన కన్నమ్మను వెతకడానికి ఓపిక కావాలి కాబట్టి స్ట్రాంగ్గా చెబుతున్నాడు అతడు. రే అజయ్, ఎంత ఖర్చైనా నేను చూసుకుంటాను, మనుషుల్ని పెట్టి వెతికించు. అలాగే డీజీపీ అంకుల్కి కాల్ చే, సిటీ మొత్తం జల్లెడ వేయించు. తను తెల్లారేసరికి నాకు కనిపించాలి, నా కన్నమ్మ నాకు కనిపించాలి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పెట్టేసి తనను వెతకడం కోసం కార్ని ఇంకా వేగంగా స్పీడ్ పెంచాడు అశ్విన్. అప్పుడే అతడి చేతిలో ఉన్న పేపర్ రెపరెపలాడుతూ కనిపించేసరికి దాని వైపు చూసి దానిలో ఉన్న మ్యాటర్ని మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు. అప్పటికే ఆ లెటర్ని మూడుసార్లు చదివాడు అశ్విన్. దాన్ని చదివిన ప్రతిసారి తన కన్నమ్మ ఎంత బాధపడు బాధపడిందో గుర్తు వస్తూ ఉంటే, అది తన పక్కన ఉండి కూడా తన కన్నీళ్లకు తానే కారణమైనందుకు అశ్విన్కి తనపై తనకే కోపం వచ్చి తన చేతిని కార్ స్టీరింగ్ కేసి కొట్టుకున్నాడు కోపంగా. అశ్విన్కి గడిచిపోయిన కాలం అంతా తన కళ్ళల్లో మెదులుతూ కనిపించేసరికి ఒక్కసారిగా ఏడు సంవత్సరాల వెనక్కి వెళ్ళాడు. తను అప్పుడే సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాడు. అతడికి బాగా తెలుసు డబ్బు ఉండడం, పైగా అతడు ఫాదర్ కూడా సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద హీరో కావడం. మొదటి సినిమాకే తన తండ్రి ప్రొడ్యూసర్గా ఒక మంచి స్టోరీని తీసుకుని అశ్విన్ని హీరోగా ఇంట్రడ్యూస్ చేశాడు ఆయన. అప్పుడు అతడి వయసు ఇరవై రెండు సంవత్సరాలు. అతడు మొదటి సినిమా హిట్ అవ్వడంతో తనకు క్రేజ్ బాగా పెరిగింది. తనతో పెద్ద పెద్ద డైరెక్టర్లు సినిమాలు తీయడానికి ముందుకు వచ్చారు అశ్విన్తో.
తన తండ్రికి సినిమాలు తీయడం అంటే ఒక పిచ్చి.
కానీ తన తండ్రికి సినిమాలు తీయడం అంటే ఒక పిచ్చి.
ఆయనకున్న ఇంట్రెస్ట్ వల్ల తన కొడుకు కూడా చిన్నప్పటి నుంచి అదే ఫ్యాషన్గా పెంచారు ఆయన.
ఆయనకున్న ఇంట్రెస్ట్ వల్ల తన కొడుకు కూడా చిన్నప్పటి నుంచే అదే ఫ్యాషన్గా పెంచారు. అయినా వీళ్లకు ఏ కొదవ లేదు.
అయినా వీళ్లకు ఏ కొదవ లేదు.
వీళ్ళకంటూ ఎవరూ లేరు.
వీళ్ళకంటూ ఎవ్వరూ లేరు.
అశ్విన్కి అమ్మ నాన్న ఇద్దరే.
అశ్విన్ని అమ్మ నాన్న ఇద్దరు.
నాన్న పేరు రాఘవ, ఆయన ఒక పెద్ద హీరో.
రాఘవ, ఆయన ఒక పెద్ద హీరో. ఇంకా తన అమ్మ ఒక క్లాసికల్ డాన్సర్.
ఇక తన అమ్మ ఒక క్లాసికల్ డాన్సర్. తన అమ్మ చాలా మంచిది.
తనమ్మ చాలా మంచిది.
వాళ్ళకున్న ఆస్తిలో వాళ్ళ పది తరాలు కూర్చొని తిన్నా తరగనంత ఆస్తుల్ని సంపాదించారు.
వాళ్ళకున్న ఆస్తితో వాళ్ళ పది తరాలు కూర్చొని తిన్నా తరగనంత ఆస్తుల్ని సంపాదించారు.
అలా వాళ్ళు పగలంతా వాళ్ళ వర్క్ చేసుకోవడం, ఈవినింగ్ అయ్యేసరికి ఎక్కడున్నా సరే ముగ్గురు ఒకే ఒకే చోటికి చేరి హ్యాపీగా మాస్క్ పెట్టుకొని మరీ వెళ్ళి నార్మల్ మనుషుల్లో కలిసిపోయి షాపింగ్కి వెళ్ళడం. వీళ్లకు మాకు కూర్చొని తిన్నా తరగనంత ఆస్తి ఉంది అని పొగరు లేదు. కనీసం వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళను కూడా చులకనగా మాట్లాడరు. అంత మంచి మనుషులు ముగ్గురు. అశ్విన్ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు ప్రేమించి పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకున్నారు.
అందువల్లే వీళ్లకు అమ్మ తరపు బంధువులు కానీ నాన్న తరపు బంధువులు అంటూ ఎవ్వరూ లేరు అశ్విన్కి. మొదట్లో పెళ్ళి చేసుకొని ఇంట్లో నుంచి బయటికి వచ్చాక చాలా ప్రాబ్లమ్స్నే ఫేస్ చేశారు. ఎన్నోసార్లు సరిగ్గా ఫుడ్ కూడా తినకుండా కష్టపడ్డారు. దాదాపు వాళ్ళు పెళ్ళి అయిన ఏడు సంవత్సరాల వరకు పిల్లల్ని కూడా కనలేదు ఇద్దరు. ఒక స్టేజ్కు వచ్చి అశ్విన్ నాన్నగారు ఒక పెద్ద హీరో అయ్యాక అప్పుడు రిషిని కన్నారు. ఆ తర్వాత పిల్లలు వద్దు అని ఆపరేషన్ చేయించుకున్నారు. వాళ్ళ ప్రేమ అంతా అశ్విన్కే దక్కాలి అనే ఆశతో ఇలా వీళ్ళ కుటుంబం సంతోషంగా ఉంది. అలా అశ్విన్ సినిమా రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అయింది. దాంతో అశ్విన్ అమ్మా నాన్న గారు కలిసి వీళ్ళ పెళ్ళి ఎక్కడైతే జరిగిందో అక్కడే ఆవిడకి ఒక మొక్కుబడి ఉండడంతో దాన్ని తీర్చుకోవడానికి ఇప్పుడు వీలు కుదిరింది. మీకు చెప్పలేదు కదా, ఆవిడ పేరు చిత్ర మరియు రిషి ఫాదర్ పేరు రాఘవ్ గారు. చిత్రగారు ఇద్దరు అశ్విన్ నేను రాలేను నాన్న, అంత దూరం ట్రావెలింగ్ చెయ్యలేను మమ్మీ అని చెప్తున్నా వినకుండా అశ్విన్ని బలవంతంగా తీసుకొని వెళ్ళారు చిత్రగారు. అశ్విన్కి దేవుడి మీద పెద్దగా నమ్మకం ఉండదు, అందుకనే రాను అంటున్నాడు మన బాబు. కానీ రాఘవ గారు చిత్రగారు బలవంతం చేయడంతో ఇక తన మమ్మీ బాధపడుతుంది కాబట్టి సైలెంట్గా కారులో కూర్చొని అశ్విని డ్రైవింగ్ చేస్తున్నాడు. అశ్విన్కి కొంచెం చిరాగ్గానే ఫేస్ పెట్టి, మమ్మీ మీ పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, అయినా ఏదో ఒక టైంలో మీరు ఆ మొక్కుబడి చెల్లించకూడదా అని అడిగారు. ఆవిడ కొంచెం బాధగా, అదేం లేదు నాన్న, ఆ గుడి ఉన్న దగ్గర నుంచి ఒక వన్ కిలోమీటర్ డాడీ వాళ్ళ ఊరు, అక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దాటుకుంటే మా ఊరు వస్తుంది. అందుకనే మాకు వాళ్ళ మొహాలు కూడా చూడడం ఇష్టం లేక మేము వెళ్ళలేదురా అశ్విన్ అని బాధగా చెప్పారు చిత్రగారు. మమ్మీ అయినా ఇన్ని సంవత్సరాలలో ఒక్కసారంటే ఒక్కసారి కూడా మీ మమ్మీ డాడీ నీకు ఫోన్ చేయలేదా? లేదా డాడీ కంటే నానమ్మ తాతయ్యకు ఒక్కడే కొడుకు కాబట్టి వాళ్ళు పంతాలతో ఆరోగ్యాలు బాగాలేక చనిపోయారు. కనీసం చివరి రోజుల్లో కూడా ఆస్తి కూడా డాడీకి ఒక్క రూపాయి కూడా పెట్టలేదు తాతయ్య వాళ్ళు. మనం ఆశించలేదు కూడా. కానీ మమ్మీ మీ అమ్మా నాన్న ఇంకా ఉన్నారు కదా, కనీసం వాళ్ళెందుకు నీకు ఫోన్ చేయలేదు అని అడిగాడు అశ్విన్. దానికి చిత్రగారు అశ్విన్ చిత్రగారు ఈసారి కన్నీళ్లతో కొడుకు వైపు చూసేసరికి అశ్విన్ కారు ఆపి, మమ్మీ నేను జస్ట్ అడుగుతున్నా అంతే తప్ప నువ్వు ఇలా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటే నేను డాడీ చూడగలమా అని అన్నాడు అశ్విన్ కోపంగా.
రాఘవగారు కూడా అవును చిత్ర, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? గడిచిపోయిన కాలంలో మనం ఒకరికి ఒకరం ప్రామిస్ చేసుకున్నాం కదా, మనకు మనం మన కొడుకు అంతేనని. ఇప్పుడు ఫ్యామిలీ కోసం ఏడుస్తున్నావా చిత్ర అని ఆయన బాధపడ్డారు. ఆవిడ నేను నా కుటుంబం మీద ప్రేమ ఎక్కువయ్యి ఏడవడం లేదండి, నాకు మా వదిన గుర్తొచ్చింది అని బాధగా చెప్పింది చిత్రగారు. ఆవిడ అశ్విన్ని వింతగా చూస్తూ మీ వదిన ఎవరు మమ్మీ అని అడిగాడు. ఆవిడ వాళ్ళ వదిన గురించి చెప్పగానే ఎక్కడా లేని సంతోషం చిత్రగారి మొహంలో తెలుస్తూ ఉంటే డ్రైవింగ్ రావగ రాఘవగారిని చెయ్యమని అశ్విన్ చిత్రగారి పక్కకు వచ్చి కూర్చొని ఇప్పుడు చెప్పు మమ్మీ అని అడిగాడు రిషి. అడిగాడు అశ్విన్. ఆవిడ తను మా అన్నయ్య భార్య అని అంటూ ఒక ఆవిడ ఫోటో చూపించింది. తన పేరు శకుంతల. ఎక్కడైనా ఆడపడుచును కొట్టి తిట్టి అడ్డమైనలు చె అడ్డమైన పనులు చెప్పే వదినలు ఉంటారు అశ్విన్. కానీ నా వదిన చాలా గొప్పదిరా. నన్ను చిన్న పిల్లలా ట్రీట్ చేసేది. ఎప్పుడూ అమ్మలా గోరుముద్దలు కలిపి పెట్టేది. నాకన్నా వయసులో చాలా చిన్నదిరా. రోజు మా అన్నయ్య తాగి వచ్చి తన్ను కొట్టేవాడు. కానీ ఏ రోజు బయట పె బయటపడేది కాదు. నాకు ఈరోజు ఈ లైఫ్ మీ నాన్నతో దొరికింది అంటే దానికి కారణం మా వదినే. ఎందుకంటే ఆవిడే ఈరోజు ధైర్యం చెప్పి తన పుట్టింటికి వాళ్ళు పెట్టిన తన కూతురు కోసం తన అమ్మా నాన్నను అడిగి తన భాగంగా తన కూతురు కోసం పెట్టుకోవాల్సిన నగలన్నీ నా కోసం ఇచ్చింది. నిజం చెప్పాలంటే నన్ను కూతురు కన్నా ఎక్కువగానే చూసుకుందిరా మా వదిన. మా వదినకి వయసు చిన్నది కావడం వల్ల పిల్లలు పుట్టలేదు. డాక్టర్కి చూపిస్తే ఈ కాలంలో పెద్దగా వైద్యం చేసే వాళ్ళే తక్కువ కదా ఆ కాలంలో. అందువల్లే వదినకి జీవితంలో పిల్లలు పుట్టే అవకాశం లేదు అన్నారు. అదే సమయంలోనే అమ్మ తన్ను కొట్టి తిట్టి టార్చర్ పెడుతూ ఉండేది. ఈరోజు మా అమ్మ నాన్న తనని మనిషిలా చూడలేదు, మా అన్న భార్యలా చూడలేదు. వాడు నాకు అన్న అని చెప్పడం కూడా అసహ్యం వేస్తుంది అశ్విన్ అని బాధపడింది ఆవిడ. అమ్మ అంత జరుగుతుంటే అత్తయ్య ఇంట్లోంచి బయటికి వచ్చేయచ్చు కదా అని అడిగాడు. దానికి ఆవిడ వైరాగ్యంగా నవ్వుతూ అశ్విన్, అది సిటీ అనుకుంటున్నావా లేక నార్మల్ పల్లెటూరు అనుకుంటున్నావా?
నీ సినిమాలో చూపించాలి అంతటి కల్మషం లేని ఊరు అనుకుంటున్నావా? అక్కడ చుట్టూ ఉన్నవాళ్ళు రాబందులు, పీక్కు తింటారు. ఆడవాళ్ళు మొగుడిని వదిలేసి ఇంట్లో నుంచి బయటికి వస్తే వాళ్లకు గుండు కొట్టించి బలి ఇవ్వడం, లేదా వాళ్ళని దేవదాసిని చెయ్యటం. పేరు మాత్రం దేవుడికి భార్య, కానీ ఊరి మొత్తానికి అది భార్య అవుతుంది. అలా ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు నాశనమయ్యాయి అశ్విన్. అందుకే మేము ఆ ఊరి వాళ్లకు దొరకకుండా ఆ రోజు మా వదిన కాపాడి ఆ ఊరి నుంచి పంపించేసింది. మేము ఒక స్టేజీకి వచ్చే వరకు మేము ఎక్కడున్నామో ఎవరికీ తెలియకుండా ఉన్నాము. ఒక్కసారి తెలిసి వాళ్ళు మా దాకా వచ్చారు. కానీ డీజీపీ అంకుల్ మీ నాన్న అప్పటికే ఫ్రెండ్స్ అవ్వడంతో అంకుల్ వాళ్ళని బాగా భయపెట్టి పంపించడంతో వాళ్ళు ఆ తర్వాత వాళ్ళు మా జోలికి రాలేదు అశ్విన్. ఇప్పుడు కూడా మనం డైరెక్టర్గా డైరెక్ట్గా గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళిపోవడం అని ఆవిడ చెప్పడంతో, అమ్మ నీకు ఇన్ని రోజుల నుంచి మీ వదిన్ని చూడాలి అనిపించలేదా అని అడిగాడు అశ్విన్. చిత్రగారు ఎందుకు లేదు నాన్న, చాలాసార్లు అనిపించింది. ఒక్కసారి ఫోన్ చేశాను. కానీ మీ అత్తయ్య మాట్లాడేలోపు ఎవరో ఫోన్ లాక్కొని పగలగొట్టేశారు. అయినా రెండు మూడు సార్లు ట్రై చేశాను. తనకు చెయ్యకపోయినా తను ఎలా ఉందో అని నా ఫ్రెండ్కి కాల్ చేసి అడిగాను మా వదిన గురించి. అప్పుడు తను చెప్పిన మాట వాళ్ళ తను చెప్పిన మాటలు వల్ల భయం వేసింది. ఒకవేళ ఈసారి మళ్ళీ నేను తనతో ఫోన్ మాట్లాడినట్టు తెలిస్తే వాళ్ళు నిజంగానే వదిన్ను ఏమైనా చేస్తారేమో అని. అందుకే ఫోన్ చేయలేదు అశ్విన్. నేను వదిన్ని తన మనతో పాటు తీసుకురావచ్చు, మనతో పెట్టుకొని తనను ప్రొటెక్షన్ ఇవ్వచ్చు. కానీ వదిన రాదు. తనకు పసుపు తాడు అంటే ఉన్న వాల్యూ అదే. తన అమ్మా నాన్న చాలా గొప్పవాళ్ళు అశ్విన్. అందుకే వాళ్ళ పెంపకమే వదినకు వచ్చింది. అందువల్లే ఆవిడ రాను అని తెగేసి చెప్పింది. దాంతో మేము కూడా ఆవిడకి ఫోన్ చెయ్యడం మానేశాము. ఆవిడ ఎలా ఉందో కూడా ఇప్పుడు మాకు తెలియదు అశ్విన్. నా ఫ్రెండ్కి కూడా ఆ తర్వాత మ్యారేజ్ అయిపోయి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు అని తెలియడంతో ఆ ఊరిలో ఇంకెవరితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకోలేదు అని బాధగా చెప్పింది ఆవిడ. అశ్విన్ కూడా ఏదో ఆలోచిస్తూ విండో నుంచి బయటికి చూస్తూ ఉన్నాడు అశ్విన్. అలా దాదాపు ఒక నాలుగు గంటల జర్నీ తర్వాత వాళ్ళు గుడి దగ్గరికి వచ్చారు.
వచ్చి ఆ గుడి పల్లెటూరులో ఉండడం వల్ల దాదాపు ఊరి చివరన ఉంది ఆ గుడి. ఆ గుడిని ఈ మధ్య ఇంకా బాగా డెవలప్ చేశారు. దాదాపు ఖాళీ ప్లేస్ చాలా ఉండడంతో వీళ్ళ వెనక వచ్చిన సెక్యూరిటీ వాళ్ళంతా కార్లన్నీ ఒక్కచోట పార్క్ చేసి అశ్విన్ వాళ్ళకి ఫుల్ సెక్యూరిటీగా వాళ్లకు చుట్టూ ఉన్నారు. దాదాపు ముప్పై మంది దాకా బౌన్సర్లే ఉన్నారు. అంత రిచ్ మరి మనోళ్ళు. పైగా ముగ్గురు సెలబ్రిటీలే. అందువల్లే ఎప్పుడూ ఫుల్ సెక్యూరిటీ మెయింటైన్ చేస్తారు ముగ్గురు. అలా బౌన్సర్లతో ముందుకు నడుస్తూ వస్తున్నారు. అప్పుడే అశ్విన్కి ఏదో ఫోన్ రావడంతో మమ్మీ డైరెక్ట్ మమ్మీ డైరెక్టర్ దగ్గర నుంచి అర్జెంట్ ఫోన్ కాల్, ఇప్పుడే వస్తాను అని చెప్పాడు అశ్విన్. చిత్రగారు నవ్వుతూ, సరే నాన్న, నేను లోపల పూజారి గారితో అన్నీ మాట్లాడుతూ ఉంటాము, నువ్వు వచ్చేసి త్వరగా అని చెప్పి ఆవిడ రాఘవ గారితో లోపలికి వెళ్ళారు చిత్రగారు. ముగ్గురు సెక్యూరిటీ మాత్రం అశ్విన్ దగ్గరే కాపలాగా ఉన్నారు. మిగతా వాళ్ళందరినీ అశ్విన్ లోపలికి వెళ్ళిపోమన్నాడు. వీళ్ళను కూడా వెళ్ళమనేవాడే, కానీ అది పల్లెటూరు, తనకు కొత్త ప్లేస్, ఇప్పుడే తన మూవీ రిలీజ్ అయింది. ప్రాబ్లంలో పడాలి అని అనుకోలేదు అశ్విన్. అందుకే వాళ్ళని ఇక్కడే ఉండమని ఒక త్రీ మెంబర్స్ అక్కడే ఉన్నారు. దాంతో అశ్విన్ ఒక దాదాపు ఒక ఫైవ్ మినిట్స్ ఫోన్ మాట్లాడి ఆ తర్వాత కాల్ కట్ చేస్తూ ముందరికి చూసుకోకుండా ఫోన్ చూసుకుంటూ ముందరికి నడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఎవరో వచ్చి తనకు డాష్ ఇచ్చారు. డాష్ ఇచ్చి పడిపోతూ ఉంటే పాప జాగ్రత్త అంటూ అశ్విన్ పడిపోతున్న పాపకు చెయ్యి ఇచ్చి పట్టుకున్నాడు. ఆ పాపను పట్టుకున్నప్పుడు సున్నితమైన తన చేతిలో అమాయకమైన తన మొహం ఏడవడం వల్ల ఎర్రగా మారిన తన మొహం ఆ అమ్మాయికి కళ్ళు తిరిగినట్టు అనిపించడంతో అశ్విన్ ఆ అమ్మాయి చెయ్యిని గట్టిగా పట్టుకొని ఉన్నాడు. ఆ అమ్మాయి కూడా భయంతో చెయ్యి పట్టుకొని కన్నీళ్లు నిండిన కళ్ళను తన కళ్ళను అమాయకంగా తలపైకి ఎత్తి అశ్విన్ వైపు చూసింది. అశ్విన్ అమ్మాయి వైపు చూసి ఆ అమ్మాయి ముందు మోకాళ్ళపై కూర్చొని తనని పైకి లేపాడు. పైకి లేపి, పాప ఎవరమ్మా నువ్వు, అయినా ఏంటి ఇలా ఉన్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అంటూ తనని తన వాలకాన్ని చూస్తూ డౌట్గా అడిగాడు అశ్విన్. తను చాలా చిన్న పిల్లలా ఉంది. ఆ అమ్మాయి వైపు చూసి, పాప నీ ఏజ్ ఎంత, ఏ నీ ఏజ్ ఏంటి అని అడిగాడు అశ్విన్. ఆ అమ్మాయి వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ ఫిఫ్టీన్ ఇయర్స్ అని చెప్పింది. అశ్విన్ షాక్ అయ్యి, ఫిఫ్టీన్ ఇయర్స్కి నువ్వు శారీ కట్టుకోవడం తప్పు కదా అని అన్నాడు. ఆ అమ్మాయి ఏడుస్తూ నా పేరు పాప కాదు అని చాలా ఇన్నోసెంట్గా చిన్న గొంతుతో చెప్పింది.
చేత్తో తన మోచేత్తో తన కన్నీళ్లను తుడుచుకుంటూ మరి అని అడిగాడు అశ్విన్. మెల్లిగా తన నోరు తెరిచి స్వేచ్ఛ అని అమాయకంగా చెప్పింది. దానికి అశ్విన్, వావ్, నీ పేరు చాలా క్యూట్గా ఉంది పాప అని, అయినా ఎందుకు ఏడుస్తున్నావు, చిన్నపిల్లలు అలా ఏడవకూడదు కదా అని తన కన్నీళ్లను తుడిచాడు. తన కర్చీఫ్ని తనకు ఇచ్చాడు తుడుస్తూ. ఆ అమ్మాయి అశ్విన్ కర్చీఫ్ తీసుకొని తన మొహం తుడుచుకుంటూ thanks అండి అని చెప్పి మళ్ళీ తన వాళ్ళ గొంతు వినిపించేసరికి వాళ్ళు తనని వెతుక్కుంటూ వస్తారు వస్తున్నారు అని అర్థమై, నేను వెళ్తున్నాను, మా వాళ్ళు వస్తున్నారు అని అంటూ ఆ అమ్మాయి పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అశ్విన్ వెళుతున్న ఆ అమ్మాయిని తీక్షణంగా చూసి, సో క్యూట్, అయినా తను ఏడుస్తుంటే నాకెందుకు ఇంత బాధేస్తుంది అని అనుకుంటూ వీళ్ళు ఎవరు ఎవరిని చూసి ఆ అమ్మాయి భయపడుతుంది అని ఆలోచించి మళ్ళీ మామ్ డాడ్ చెప్పారు కదా ఈ ఊరు కొంచెం తేడా అని, ఎందుకైనా మంచిది కొంచెం దూరంగా ఉండడం బెటర్ ఇక్కడ మనుషులకు అని అనుకున్నాడు అశ్విన్. అనుకుని గుడిలోకి వెళ్ళిపోయాడు. అప్పటికే చిత్రగారు పూజారి గారితో మాట్లాడి దేవుడికి ఆవిడ బంగారు కిరీటం చేయిస్తానని మొక్కు ఉండడంతో అది తీర్చుకోవడానికి వచ్చి పంతులు గారికి ఆ బంగారు కిరీటాన్ని ఇచ్చారు చిత్రగారు. ఆ పంతులు గారు ముందే చిత్రగారు తెలుసు కాబట్టి, ఎన్నేళ్ళు అయింది తల్లి మిమ్మల్ని చూసి, ఈ ఊరు ఎప్పుడు మారి చస్తుందో, మీలాంటి మంచి వాళ్ళంతా ఎక్కడికెక్కడికో వెళ్ళిపోవడం వల్లే ఈ ఊరిలో ఉన్న కొంతమంది వెధవలు వాళ్ళదే ఊరు అన్నట్టు నాశనం చేస్తున్నారు అని ఆయన కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు చిత్రగారు. ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి పంతులు గారు, ముందు ప్రశాంతంగా దేవుడి పూజ చేసుకొని మేము మా దారిన వెళ్ళిపోతాం. పాత జ్ఞాపకాలు పాత గాయాలు మళ్ళీ తలుచుకొని వాటిని తవ్వుకోవాలి అనిపించడం లేదు అని బాధ అని బాధపడ్డారు చిత్రగారు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇది కొత్త స్టోరీ కాబట్టి మన స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. తప్పకుండా మిగతా స్టోరీస్ కూడా అన్నీ ఒకటొకటిగా అప్డేట్ ఇస్తాను. ఇక్కడ నుంచి డైలీ ఇచ్చేస్తా. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.